Welcome to Lavanya's Lifestyle. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టే నాకైతే మాత్రం dasara navaratrulu చాలా చక్కగా జరిగాయండి. ఆ అమ్మవారి దయ వల్ల ఎటువంటి విఘ్నం ఆటంకం లేకుండా navaratrulu చాలా చక్కగా చేసుకున్నాను. అలాగే ఈరోజు పదవ రోజు కూడా విజయదశమి రోజు నేను ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఫస్ట్ టైం చేశానండి. లడ్డూలు చూడండి ఎంత బాగా వచ్చాయో. రాజరాజేశ్వరి అమ్మవారికి నేను లడ్డూలు కూడా సమర్పించాను అనమాట ఈరోజు. అలాగే పులిహార తయారు చేశానండి. నైవేద్యంలో ఇక్కడ చక్కగా వెండి కంచంలో పులిహార పెట్టాను. అలాగే చిన్న వెండి గిన్నెలో ఆ విధంగా లడ్డూలు పెట్టాను అనమాట. చాలా సంతోషంగా ఉందండి. సక్సెస్ఫుల్గా రాజరాజేశ్వరి దేవికి నా చేతులతోటి స్వయంగా పదవ రోజు విజయదశమి రోజు dasara పండుగ రోజు లడ్డూలు స్వయంగా నేను చేసి పెట్టానండి. సో నాకు అది చాలా సంతోషంగా ఉంది. యథావిధిగా అన్ని నైవేద్యాలు పెట్టుకుంటూ లడ్డూలు కూడా చేయగలిగాననే ఆనందం చాలా ఎక్కువగా ఉంది నాకు ఈరోజు. సో సక్సెస్ఫుల్గా dasara navaratrulu పూర్తయ్యాయండి. అలాగే అమ్మవారికి చక్కగా ఈ విధంగా నేను హారతి ఇచ్చుకున్నాను. దాని తర్వాత పూజ యథావిధిగా లలితా సహస్రనామ పారాయణ చేసుకున్నాను. అలాగే రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామాలు చదువుకున్నాను. తర్వాత అమ్మవారికి ఆనంద కర్పూర నీరాజనాలు ఇచ్చుకున్నాక ఈ విధంగా నా పెన్ను, పుస్తకం, పిల్లల కొత్త పుస్తకాలు, నా ల్యాప్టాప్ అన్నీ కూడా పెట్టుకున్నానండి. వాహన పూజలాగా అనమాట. అలాగే ఇక్కడ నా పిల్లలు ఇద్దరు కూడా వేశారు చూడండి ఒక్కసారి ఎంత బాగా వేశారు చూడండి మా లిటిల్ క్యూటీస్. భద్రకాళి అమ్మవారిని మా హారికమ్మ వేసిందండి. చూడండి ఎంత బాగా వేసిందో. మమ్మీ నువ్వు యూట్యూబ్లో చూపించు మమ్మీ అని స్పెసిఫిక్గా నాకు ఇద్దరు చెప్పారండి. ఇక ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటాను, పిల్లలు చూపించకపోతే ఇంకా ఎందుకండి చెప్పండి. నేను పిల్లలిద్దరు కూడా మీకు చూపిస్తున్నానండి. వాళ్ళు వాళ్ళ ఆలోచన ఎంత బాగుందో చూడండి, చాలా అవలీలగా ఎంత చక్కగా వేశారు వాళ్ళిద్దరూ. అలాగే ఇక్కడ మా చిన్నమ్మాయి వేసిందండి, సారికమ్మ వేసింది చూడండి ఎంత బాగా వేసిందో. రాజరాజేశ్వరి అమ్మవారు అనమాట. ఇందాక చూసింది ఫోటో ఉంది కదా భద్రకాళి అమ్మవారు, ఇక్కడేమో మా చిన్నపిల్ల రాజరాజేశ్వరి ఫోటో వేసింది, అమ్మవారి రూపం వేసింది చూడండి ఎంతో బాగా వేసింది. సరదాగా పిల్లలిద్దరూ చూపించమన్నారనమాట, మీకు చూపించాను ఫ్రెండ్స్ మీకు. అలాగే ఇక వాహన పూజకు ఏమేం చేసుకుంటున్నానో అది కూడా మీకు నేను చెప్పేస్తానండి ఇప్పుడు. చూసారు కదండి, వాళ్ళిద్దరూ కూడా ఈరోజు వేశారనమాట ఇవన్నీ, ఇవాళ అంటే ఈ నవరాత్రుల్లో. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూడండి, నేను వాహన పూజ కోసం ఈ ఈ విధంగా నిమ్మకాయలు పెట్టుకున్నానండి ఇక్కడ. అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ, ఒక చిన్న తీగ కట్టి ఈ విధంగా ఒక బ్లాక్ థ్రెడ్తో కట్టానండి. అలాగే నా బైక్కి కూడా పూజ చేసుకోవడానికి, మా వాహనాలకి పూజ చేసుకోవడానికి నేను కిందకు వెళ్ళి ఇప్పుడు చేస్తానన్నమాట అన్నీ. సో ఈ విధంగా నేను వాహన పూజ అయితే చాలా బాగా అయిందండి. ఎలాగా నా బైక్ అయితే నేను ఒకసారైనా తీయాల్సిందే అండి, ఎందుకంటే అసలు నా బైక్ అయితే నేను అసలు స్టార్ట్ చేయట్లేదండి. ఈరోజు విజయదశమి సందర్భంగా పెళ్ళిద్దరిని ఒకసారి ఎక్కించుకొని నిమ్మకాయలు పెట్టి ఒకసారి బైక్ స్టార్ట్ చేశానండి ఈరోజు అయితే మాత్రం. ఎందుకంటే మళ్ళీ తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతాయి, ఇంక నేను రోజు బైక్ తీయకే తప్పదండి ఇంక నేను. సో నాకు అలా అంతా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఈ ఇయర్ నుంచి మళ్ళీ స్కూల్స్ రన్ అవుతాయి అదంతా అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, వాహన పూజ కూడా చాలా బాగా అయింది. అలాగే మా వాహనాలన్నిటికీ కూడా చాలా చక్కగా నేను పూజ చేసుకుని వచ్చేసానండి పైకి. అలాగే తర్వాత ఇంట్లో ఉండే వాహనాలకు కూడా నేను అన్నిటికీ కొంచెం అలా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. వాహనాలు అంటే ఎలక్ట్రానిక్స్ అనండి ఇంకా. సో ఎలక్ట్రానిక్స్ అన్నిటి కూడా చాలా చక్కగా పెట్టుకున్నాను. ఎలక్ట్రానిక్స్ అంటే నాకు చాలా ఇష్టం కూడా అండి, ఎందుకంటే ఎంత ఎంత సహనంతో మనకి ఎన్ని పనులు చేస్తాయో ఎలక్ట్రానిక్స్. సో నాకు అందుకోసం ప్రతి ఎలక్ట్రానిక్ని ప్రతి ఒక్కటి నాకు అదొక పూజే అనమాట. అది కూడా ఒక భగవంతుడే, అలాగే అమ్మవారే అనమాట. అలాగే గ్యాస్ స్టవ్ కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఈ విధంగా వాహనాలన్నిటికీ కూడా చాలా చక్కగా వాహన పూజ చేసుకున్నానండి. ఫ్రెండ్స్, చాలా చక్కగా పదవ రోజు విజయదశమి రోజు ఎంతో చక్కగా మొత్తానికి దసరా నవరాత్రులు అన్నీ కూడా చక్కగా పూర్తయ్యాయండి. అలాగే అమ్మవారికి ఈరోజు నేను లలితా సహస్రనామ పారాయణ చేసుకున్నాను. అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవికి లడ్డూలు సమర్పించుకున్నాను. రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామాలతో చక్కగా పూజ చేసుకున్నాను. ఈ విధంగా పూజ చాలా చక్కగా అయిందండి. వాహన పూజ కూడా చేసుకున్నాను. ఇక ఇంకా నాకెందుకు ఈ వ్లాగ్ ఎండ్ చేయాలనిపించట్లేదండి. నేను శ్రీ రాజరాజేశ్వరి అష్టకం చదివి అప్పుడు ఈ వ్లాగ్ని కంప్లీట్ చేయబోతున్నానండి ఇప్పుడు. అలాగే మళ్ళీ కొత్త వీడియోలతో మిమ్మల్ని కలుస్తానండి. ఇక రాజరాజేశ్వరి అష్టకంతో నా దసరా నవరాత్రుల్ని ఈ విధంగా ముగిస్తున్నాను. శ్రీ రాజరాజేశ్వరి అష్టకం. అంబా శాంభవి చంద్రమౌళిరబల అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమావతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబా మోహిని దేవతా త్రిభువని ఆనందసంధాయిని వాణీ పల్లవపాణి వేణుమురళీగానప్రియాలోలిని కళ్యాణీ ఉడురాజబింబవదన ధూమ్రాక్షసంహారిణి చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబానూపురరత్నకంకరణధరి కేయూరహారావళి జాజీ పంకజ వైజయంతి లహరి గ్రేవేయ వైరాజిత వీణా వేణు వినోదమండితకర వీరాసనే సంస్థితా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ. అంబారౌద్రిణి భద్రకాళి భగళా జ్వాలముఖీ వైష్ణవీ బ్రహ్మణి త్రిపురాంతకీ సురసుతా దేదీప్యమానోజ్వలా చాముండాశ్రితరక్షపోషజనని దాక్షాయణీ పల్లవీ చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ. అంబాశూలధను కుశాంకుశధరి అర్ధేందుబింబాధరి వారాహి మధుకైటభ ప్రశమని వాణీరమా సేవిత మల్లాద్యాసురమూకదైత్యదమని మాహేశ్వరీ అంబికా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ. అంబా సృష్టి వినాశ పాలనకరి ఆర్యాణి సంశోభిత గాయత్రీ ప్రణవాక్షరామృతరస పూర్ణానుసంధీకృత ఓంకారీ వినుతా సురాచితపద ఉద్దండదైత్యాపహ చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ. అంబా శాశ్వత ఆగమాది వినుత ఆర్యా మహాదేవత యా బ్రహ్మాది పిపీలికాంతజనని యా why Jaganmohini yeah పంచప్రణవాదిరేఫజనని yeah చిత్కళీ మాలిని చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ. అంబాపాలితభక్తరాజిరనిశం అంబాష్టకం యః పఠేత్ అంబాలోకకటాక్షవీక్షకలిత ఐశ్వర్యమవ్యాహత అంబా పావనమంత్రరాజపఠన ద్యంతేన మోక్షప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ. చిద్రూపీ పరదేవత భగవతి రాజరాజేశ్వరి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఫ్రెండ్స్, నా dasara నవరాత్రుల్ని చాలా చక్కగా ముగించుకుంటున్నానండి. ఈ వీడియోతో నా dasara navaratrulu పరిపూర్ణంగా పూర్తి చేసుకున్నానండి. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో మీ ముందు ఉంటాను. మరో మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Lavanya's Lifestyle. మరో మంచి వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్. అలాగే బెల్ సింబల్ కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను న్యూ వీడియో ఎప్పుడైనా సరే అప్లోడ్ చేసినా మీకు అది వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక ఈ వీడియోని చక్కగా ఈ విధంగా ఎండ్ చేస్తున్నానండి. అమ్మదేమంటే అన్నీ ఉన్నట్లే. మరి మరో మంచి కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. Bye friends.